హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇసుక జల్లెడ పట్టాలంటే ఒక నలుగురు కావాలి. ఇది ఆ జల్లెడ పట్టే దగ్గర నలుగురు ఉండాలి. అది ఆ, చూడండి ఫ్రెండ్స్, జల్లెడ అట్టపడుతున్నారు. ఇగో ఈ కుర్రోడు మా చేమేసిరండి. అది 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 చూడండి ఎడ చూస్తున్నాడు. అది అబ్బా జల్లెడ చూడు ఎట్ట పడుతున్నాడు. టాలెంట్ ఉంది మా వాడి దగ్గర. అబ్బో అది ఆ ఆ ఆ అది బా ఏసు బాబు
సామాన్యంగా అనకూడదుగా.
ఎక్కడ పట్టావా? అదిగో ఆ వస్తున్నాడు. అదిగో ఐదుగురు జల్లెడు పోతున్నాడు. ఆరుగురు ఉన్నాం ఒక జల్లెడి దగ్గర. కానీ అది దిగట్లా. మా మేస్త్రి జల్లెడు దామంటే తేట్లా. ఎన్నిసార్లు చెప్పలే మా మేస్త్రికి. ఇగో మా కష్టాలు చూడండి, మా కష్టాలు మేము ఎలా కష్టాలు పడుతున్నాం చూడండి. ఆ, అసలు దిగట్లా. నలుగురున్నాం, ఆరుగురు ఉన్నాం ఇక్కడ, ఆరుగురికి దిగట్లా జల్లెడ. మా మేసిందామని తెచ్చుకోపోండి, జల్లెడ ఎక్కడ ఉంది పెద్ద పెద్దాలు అంటున్నాడు. ఆ? మా మేస్త్రికి మీరు లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి.
మళ్ళీ నువ్వు మనిషి వాళ్ళ దున్నపోతువా? కాదు స్వామి, గోదావరి అదిగో పై కోతలు పై కోతలు తెస్తా, పై కోతలు తెసరా.
అదిగో మా అదిగో మా స్వామికి కోపం వచ్చింది. ఆ జల్లెడ దిగట్లా అని ఆ- ఆ మా కూలోడు అబ్బాయి మీద కోపపడుతున్నాడు. మేస్త్రి మీద కోపపడేది మా కూలోడు అబ్బాయి మీద కోపపడుతున్నాడు. ఏం చేద్దాం? ఆ?
తలకాయ పోతుంది బాబు, మీరు నవ్వ.
ఇగో ఇది చూడండి, ఇది అసలు దిగుతుందా? మా మేస్త్రికి ఎన్నిసార్లు చెప్పండి, అసలు చూడండి దిగట్లాగా చూడండి. ఆ? చూడండి ఫ్రెండ్స్, మా మేస్త్రి కొండల మేస్త్రి.
యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసి క్రియేట్ చేసి పెట్టండి.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్, సీ you. Bye చెప్పండి అందరూ.
హడావిడి.